నమస్తే, హాయ్ అందరికీ, welcome to S S vlogs four one eight five. చూస్తున్నారు కదండి, మంచి snacks సింపుల్గా ఈజీగా newrecipe, కొత్త రెసిపీ అనమాట. కొత్తవి snacks ఈజీగా సింపుల్గా. ఇప్పుడైతే స్కూల్ అయితే ఓపెన్ చేశారు కదా, స్కూల్ నుంచి పిల్లలు వచ్చేసరికి ఈవినింగ్ టైంలో అప్పటికప్పుడు ఈజీగా టెన్షన్ లేకుండా ఈజీగా చేసే snacks అయితే చూపిస్తున్నాను. వాటికి ఓన్లీ టూ రెండు ఆలు అయితే సరిపోతాయండి. ఆలుతో ఈజీగా పచ్చి ఆలుతోనే ఈజీగా చేసుకోవచ్చు అనమాట. నేనైతే రెండు ఆలు అయితే తీసుకున్నాను. టూ ఆలు అయితే తీసుకొని దాన్ని పీల్ ఆఫ్ చేసుకున్నాను. పైన తొక్కు అంతా తీసేసి వాష్ చేసుకొని గ్రేట్ చేసుకున్నాను అనమాట. గ్రేట్ చేసుకున్న దాన్ని టూ త్రీ టైమ్స్ వాటర్లో కడుక్కోవాలన్నమాట. కడుక్కొని వాటర్ అంతా స్క్వీజ్ చేసుకోవాలా, అంటే స్క్రాచ్ ఉంటుంది కదా అదంతా పోతుందనమాట. తర్వాత అదంతా పిండి పక్కన పెట్టుకున్న తర్వాత మనం ఒక కడాయి తీసుకోవాలి. కడాయిలో ఒక నాలుగు స్పూన్ల దాకా ఆయిల్ వేసేసుకొని, కొంచెం సరిపోతుంది ఆయిల్ వేసుకొని దాంట్లో జీరా ఆవాలు వేసేసుకొని పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకున్నాను. కొంచెం వేగిన తర్వాత టూ కప్స్ వాటర్ అయితే వేసుకోవాలా. వాటర్ వేసుకొని దాంట్లో చిల్లీ ఫ్లేక్స్ చిల్లీ ఫ్లేక్స్ ఉంటాయి కదండి, చిల్లీ ఫ్లేక్స్ ఉంటే వేసుకోండి, లేకపోతే ఎండుమిర్చి ఉంటుంది కదా దాన్ని కొంచెం మిక్సీ జార్లో వేసి క్రష్ చేసుకొని వేసుకోండి, సరిపోతుంది. పెప్పర్ పొడి అండి, మిరియాల పొడి అండ్ కరివేపాకు, కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోండి. కొంచెం సాల్ట్ కూడా వేసేసుకోండి, సరిపడే సాల్ట్ కూడా వేసేసుకొని ఒక కప్పు సుజీ అయితే తీసుకుంటున్నానండి. రవ్వ అండి, bombairavva ఉంటుంది కదా, ఉప్మా రవ్వ ఒక కప్పు అయితే వేసుకున్నాను. టూ కప్స్ వాటర్ వేసుకున్నాను కదా, ఒక కప్పు bombairavva అయితే వేసేసుకున్నాను. వేసేసుకొని మనం మొత్తం కలుపుకోవాలంట. సిమ్ అంటే మీడియం ఫ్లేమ్లో కొంచెం మంట ఫ్లేమ్ తగ్గించుకొని కలుపుకోవాలి బాగా, అంటే మొత్తం కలిసే విధంగా కలుపుకున్న తర్వాత దాంట్లో ఈ జింజర్ ఉంటుందా, ఆలు ఇది అల్లం ఉంది, అల్లం గ్రేట్ చేసుకుంటున్నానంట. గ్రేట్ చిన్నది గ్రేటర్ ఉంటుంది కదా, గ్రేట్ చేసుకొని వేసుకోవాలా. వేసుకొని అంతా మిక్స్ చేసేసుకోండి, బాగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. ఒక ముద్దలాగా ఫామ్ అవుతుంది. మిక్స్ చేసేసుకున్న తర్వాత అది పక్కన పెట్టేసుకోండి. మిక్స్ చేసిన తర్వాత పక్కన పెట్టుకొని దాన్ని ఫ్లేమ్ ఆఫ్ చేసుకొని మంటని అంటే గ్యాస్ ఆఫ్ చేసుకొని మనం పక్కన పెట్టి చల్లారనివ్వాలన్నమాట. అది బాగా కూల్ అవ్వాలన్నమాట. కూల్ అయిన తర్వాత, చల్లగా అయిన తర్వాత చేతులకి ఆయిల్ రాసుకోవాలి. కొంచెం ఆయిల్ రాసుకొని చిన్న చిన్న ముద్దలుగా తీసుకొని మనం డోనట్స్ ఉంటాయి కదండి, వడ వడ కాకుండా డోనట్స్ రౌండ్గా ఉంటాయి, వాటిలో రెండు ఒకట డోనట్స్ లాగా చేసుకొని, అంటే వడ టై ఇంకో వడ అనుకోండి మీరు, అట్లా చేసుకొని మధ్యలో హోల్ పెట్టుకోవాలన్నమాట. ఇట్లా సింపుల్గా ఉంటుందండి, ఈజీగా అయిపోతుంది. snacks అయితే సూపర్ ఉంటాయి. కొత్త రెసిపీ, newrecipe అండి, చాలా బాగుంటాయి snacks. ఒక్కసారి చేశారంటే అసలు అసలు పిల్లలు మళ్ళీ మళ్ళీ అడుగుతారనమాట ఇలా చేయమని, అంత బాగుంటాయి అనమాట. ఇట్లా చూపించాను కదా, అన్నీ నేను చేసి పెట్టుకున్నాను. అన్నీ చేసిన తర్వాత కడాయి పెట్టుకొని కడాయిలో ఆయిల్ వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకొని ఇంకా నేను అన్నీ వేసేస్తున్నాను, డీప్ ఫ్రై చేస్తున్నాను అనమాట. ఆయిల్ బాగా వేసేసిన తర్వాత అన్నీ వేసుకొని మొత్తం బాగా ఎర్రగా వచ్చే వరకు కాల్చుకోవాలండి. ఫస్ట్ ఎమ్మటి కదప కదపొద్దండి వాటిని. అంటే ఒక పక్క కాలుతుంది కదా బాగా, ఒక పక్క కాలిన తర్వాత మళ్ళా అంటే టర్న్ చేసుకోవాలన్నమాట. తిప్పేసుకోవాలా, మళ్ళీ తిప్పుకోవాలా. అట్లా తిప్పుకున్న తర్వాత మొత్తం కాలిన తర్వాత ఇట్లా ఎర్రగా బ్రో రెడ్ కలర్లో అంటే ఎల్లో కలర్లోకి వచ్చేదాకా కాల్చుకొని మొత్తం తీసుకోవాలండి. ఆయిల్ అంతా వంపే వరకు తీసుకోండి. ఆయిల్ వంపేసుకొని చాలా బాగుంటాయండి. లోపల వరకు బాగా క్రిస్పీగా చాలా బాగుంటుంది అనమాట. అంత బాగుంటాయి. పిల్లలు మళ్ళీ మళ్ళీ అడుగుతారు, అంత టేస్ట్ ఉంటాయి అన్నమాట. వడ కూడా అంత టేస్ట్ ఉంటుంది, అంత టేస్ట్ ఉంటాయి. ఇట్లా మొత్తం తీసుకొని ఒక టిష్యూ పేపర్ కానీ ఏదైనా పేపర్ కానీ వేసేసుకొని దాని మీద వేసుకోండి. ఏదైనా ఎక్సెస్ ఆయిల్ ఏదైనా ఉంటే మటుకి మొత్తం పోతుంది అనమాట. ఎక్సెస్ ఆయిల్ కూడా చూడండి ఎంత బాగా వచ్చాయి, చాలా క్రిస్పీగా ఉన్నాయి. నేను మళ్ళీ అయితే మిగతాయి కూడా వేసి చూపిస్తున్నాను. ఈ వేసేటప్పుడు మా బాబు వచ్చేసి ఒకటి నేను వేస్తానని చెప్పేసి ఇసిరేసాడు. ఎట్నో ఆయిల్ అయితే పైన పడలేదు, ఎట్నో దూరంగా వెళ్ళిపోయాము. ఇసిరేసాడు అనమాట ఒకటి, అటు ఆయిల్ చిందింది. ఇట్లా మళ్ళీ రెండో టిప్పు కూడా వేసేసాను. మిగతావి మిగతావన్నీ వేసేసిన తర్వాత మొత్తానికి చూడండి ఎంత బాగున్నాయో, రెడీ అయిపోయాయి అనమాట. ఇది చూడండి ఎంత బాగా వచ్చాయి, క్రిస్పీగా చాలా బాగుంది. దీనిలో సాస్లో కానీ ఏదైనా చట్నీలో కూడా తినచ్చు. సాస్లోకి బాగుంటాయి చాలా వరకు. చా సాస్ ఉంటుంది కదా, టమాటా సాస్లో చాలా బాగుంటాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఈ వీడియోకి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ అయితే సింపుల్ రెసిపీస్ అయితే వస్తుంటాయి. కొత్తగా నుంచి చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చితే కామెంట్ కూడా చేయండి, ఎలా వచ్చి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇట్లా ట్రై చేయండి, తప్పనిసరిగా ట్రై చేసి కామెంట్ చేయండి. ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగా వస్తాయండి. క్రిస్పీ చాలా క్రిస్పీగా వచ్చాయన్నమాట. చాలా చాలా క్రిస్పీగా వచ్చాయి. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో నాకు కామెంట్ కూడా చేయండి. వీడియో అయితే ఎక్కడెక్కడి నుంచి చూస్తున్నారో నాకు తెలిసిద్ది. Thank you for watching friends, thank you. మరి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో అయితే మళ్ళీ కలుసుకుందాం. Bye bye, thank you.